Annapurna అని పేరు ఎలా వచ్చిందని మీరు అనుకుంటున్నారా? నాన్నగారు ఆయన సక్సెస్ వెనకాల ఒక లేడీ ఉందని, మా అమ్మగారు ఉందని ఆయన బిలీఫ్. అందుకనే ఈ స్టూడియోకి అన్నపూర్ణ స్టూడియోస్ అని పేరు పెట్టారు.
అందరికీ నమస్కారం, hari vihari ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో ఏలూరు జిల్లా దెందులూరు మండలం దెందులూరు గ్రామం రావడం అయితే జరిగిందండి. ఈ దెందులూరు అనే గ్రామంలో అక్కినేని నాగేశ్వరరావు గారు వాళ్ళ సతీమణి అక్కినేని అన్నపూర్ణమ్మ గారు ఇక్కడే పుట్టారు, ఇక్కడే పెరిగారండి. అక్కినేని నాగేశ్వరరావు గారిది వెంకటరాఘవైపురం అనే గ్రామం వెళ్ళి అక్కడ నేను ఒక వీడియో చేయడం జరిగిందండి. ఆ వీడియో చేసిన ప్రతి ఒక్కరు కూడా మనకి కామెంట్లో పెట్టడం జరిగింది. అక్కినేని నాగేశ్వరరావు గారి సతీమణి అన్నపూర్ణమ్మ గారు ఊరు కూడా వెళ్ళి అది కూడా ఒక వీడియో చేయమని చెప్పడం జరిగిందండి. అందుకే నేను చాలా ఆలోచించి చాలా పని కట్టుకుండి ఈ ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి మన దెందులూరు గ్రామానికి అయితే రావడం జరిగిందండి. ఇక్కడ మనం కొంచెం ఎదరికెళ్ళిన తర్వాత అక్కినేని అన్నపూర్ణమ్మ గారు ఇల్లు అయితే నేను ఈ వీడియోలో చాలా క్లారిటీగానే చాలా క్లియర్గా చూపిస్తానండి. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. నేను పరిగెట్టుకుని దెందులూరు వచ్చి అక్కినేని అన్నపూర్ణమ్మ గారిది ఈ హౌస్ హోమ్ టూర్ ఎందుకు చేస్తున్నానంటే, అక్కినేని నాగార్జున గారు, అక్కినేని వెంకట గారు వీళ్ళందరూ కూడా చిన్న వయసులో నుంచి కొంచెం స్టడీ వరకు కూడా ఈ గ్రామంలోనే పుట్టి ఇక్కడే పెరిగారండి. వాళ్ళు కూడా వాళ్ళ స్టడీ కూడా కొంతవరకు ఇక్కడే జరిగింది. అందుకే నేను పని కట్టుకుని నేను ఇక్కడ వీడియో చేస్తున్నానండి. మన వీడియోలోకి వెళ్ళే ముందు మీరు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, మన వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. మీ నుంచి నేను కోరుకునేది ఒక లైక్ మాత్రమే. మన యూట్యూబ్ ఛానల్ చూస్తూ కూడా ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. దెందులూరు అనే గ్రామానికి అయితే వెళ్ళిపోదామండి. వీడియో చూస్తున్నానండి.
అక్కినేని అన్నపూర్ణ గారు పంతొమ్మిది వందల ముప్పై మూడులో ఆగస్టు పద్నాలుగున పశ్చిమ గోదావరి జిల్లా దెందులూరులో కొల్లిపర వెంకటనారాయణ నాగభూషణమ్మ దంపతులకు జన్మించారు. అక్కినేని గారితో కలిసి కీలుగుర్రం సినిమాలో హీరోయిన్గా నటించారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది ఫిబ్రవరి పద్దెనిమిదిన అక్కినేని నాగేశ్వరరావు గారితో వివాహం జరిగింది. ప్రేమానురాగాలు పంచే ఆదర్శవంతుడైన భర్త షూటింగ్ నుంచి వచ్చాక సాధారణ గృహస్థుగా మారిపోయే నాగేశ్వరరావు గారు అన్నపూర్ణ గారితో ఎన్నో విషయాలు చర్చించేవారు. ఆమె చెప్పే విషయాలన్నీ చాలా శ్రద్ధగా ఆలకించేవారు. ఆమె కోసం, పిల్లల కోసం, వారితో ఆనందంగా గడపడం కోసం విధిగా ఏడాదికి ఒక నెల రోజులు పూర్తిగా కేటాయించేవారండి. అక్కినేని ఆమె పేరిట అన్నపూర్ణ స్టూడియోస్ స్థాపించి అక్కడ షూటింగ్లు చేసుకోవడానికి ఫ్లోర్లు నిర్మించడమే కాకుండా డబ్బింగ్ రికార్డింగ్ థియేటర్లను నెలకొల్పడం, అదే పేరుతో బ్యానర్ను ఏర్పాటు చేసి ఎన్నో చిత్రాలు నిర్మించారు. అక్కినేని వీటి ద్వారా ఎంతోమందికి ఉపాధి కల్పించారు. వృద్ధాప్యం కారణంగా అన్నపూర్ణ ఆరోగ్యం దెబ్బతిన్నాక నాగేశ్వరరావు గారు సినిమాలు తగ్గించుకున్నారు. అన్నపూర్ణ గారితో గడిపేందుకు ఎక్కువ కాలం వెచ్చించేవారండి.
ఏంటి పెద్దనా, ఏంటి మంచి ఖాళీగా కూర్చున్నారు?
అదే మరి అసలు అదే ఉందండి నాకు. రిటైర్ అయిపోయాం కదండి. రిటైర్ అయిపోయాం కదండి ఇంకా.
రిటైర్ అయిపోయారంటారా?
రిటైర్ అయిపోయాం, ఇంకేముంది.
పెద్ద ఎవరైనా మీది?
ఆ, ఈ ఊరే బాబు.
మీ పేరేం పేరు?
నా పేరు ఆంజనేయులు.
ఇక్కడ దెందులూరు అనే గ్రామంలోనూ అక్కినేని అన్నపూర్ణ గారు ఇల్లు తెలుసా మీకు?
ఆ, తెలుసు.
ఎక్కడున్నది?
అది ఆ చివర.
అక్కినేని నాగేశ్వర గారిని ఊర్లో ఎప్పుడైనా చూసారా మీరు?
చూసాం ఒకసారి.
ఎప్పుడు వచ్చారు?
ఆయన ఎప్పుడో వచ్చాడులేండి, యాభై ఏళ్ళ క్రితం వచ్చాడు.
యాభై సంవత్సరాల క్రితం.
ఆ,
ఓకే. ఇప్పుడు అక్కినేని అన్నపూర్ణ గారు మీరు ఎప్పుడైనా చూసారా ఇక్కడ?
అన్నపూర్ణమ్మ గారిని మేము చూడలేదు కానీ ఆయన మట్టుకు వచ్చాడు, నాగార్జున వచ్చాడు.
నాగార్జున గారు వచ్చారా?
ఆ, వచ్చాడు.
చూసారా నాగార్జున గారిని?
చూసాం.
మాట్లాడారా నాగార్జున గారితో?
మాట్లాడే పని లేదు. ఆ లేదు, మా ఎక్కడ మాట్లాడిస్తారు, వాళ్ళు ఎక్కడో పైన ఉంటారు. వే కింద.
అక్కడ పైన ఉంటారు. ఇప్పుడు ఇల్లు ఉందా అక్కడ? అన్నపూర్ణ గారు హౌస్ అక్కడే ఉందా?
ఆ, ఉంది ఉంది.
అక్కడ వాళ్ళ బంధువులు గట్రా ఎవరు ఉంటారండి అక్కడ?
ఉన్నారు, కానీ కొంతమంది హైదరాబాద్లో ఉంటున్నారు, కొంతమంది ఇక్కడ ఉంటలా. చాలామంది హైదరాబాద్ వెళ్ళిపోయారు.
ఇప్పుడు ఎవరు ఉన్నారండి ఇప్పుడు అక్కడ?
ఇప్పుడు ఎవరు ఉండలేదండి. వాళ్ళ కాశీబాబు గారు వాళ్ళ అమ్మ ఒకదాయ ఉంటుంది, వాళ్ళ నాన్నగారు పోయారు. తర్వాత ఆమె ఒక్కదాయి ఇక్కడ ఉంటుంది ముసలామ.
సరే పెద్ద, చాలా thanks. Present ఇప్పుడు నేను అక్కినేని నాగేశ్వరరావు గారు వాళ్ళ అత్తయ్య గారి ఇంటికి అయితే రావడం జరిగిందండి. అక్కినేని అన్నపూర్ణం గారు ఇల్లు అనేది మనకు కనిపిస్తున్నది వెనకమాల. అయితే లోపలికైతే మనకి పర్మిషన్ లేదు, కానీ బయట నుండి మొత్తం ఇల్లు అంతా షూట్ చేసుకోమని చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇల్లు అయితే చూడడానికి చాలా బాగుంది. చాలామంది అక్కినేని అన్నపూర్ణం గారి ఇల్లు చూడాలని చాలామందికి ఒక క్యూరియాసిటీ ఉంటుందండి. నేను ఇప్పుడు లోపలికి వెళ్ళి మొత్తం లోపలంతా కూడా నేను మొత్తం హౌస్ అంతా కూడా చూపిస్తాను. వీడియో ఇక్కడ నుండి చాలా బాగుంటుంది, వీడియో అదిరిపోద్ది. అసలు ఎక్కడ స్కిప్ చేయొద్దండి. ఇంకేమాత్రం మనం లేట్ చేయకోకుండా లోపలికి వెళ్ళిపోతామండి. వీడియో చూస్తున్నానండి.
అక్కినేని అన్నపూర్ణమ్మ గారు ఇక్కడే పుట్టారు, ఇక్కడే పెరిగారు. అక్కినేని అన్నపూర్ణమ్మ గారు పుట్టినటువంటి ఇల్లు మనకు కనిపిస్తున్న విజువల్స్ అండి అన్నీ కూడాను. మనకి బయట నుంచి చూస్తేనే ఇంత అందంగా కనపడుతుంది కదా, లోపల నుంచి చూస్తే మనకు ఒక ప్యాలెస్ మాదిరిగా కనిపిస్తూ ఉంటుంది. అయితే మనకి గదిలోకి వెళ్ళడానికి అయితే పర్మిషన్ అయితే ఇవ్వలేదు, కానీ ప్రహారీ లోపలికి వచ్చి ప్రహారీ లోపల నుండి మొత్తం బిల్డింగ్ అంతా షూట్ చేసుకోమని మనకు పర్మిషన్ ఇవ్వడం అయితే జరిగిందండి. నిజంగా మనకు పర్మిషన్ ఇవ్వడం వల్ల ఆయనకి చాలా thanks చెప్పాలి. ఎందుకంటే ఇంతమంది యూట్యూబర్లో చాలామంది వీడియో చేశారు, కానీ మనం చూపించినంత క్లియర్ కట్గా అయితే ఎవరూ చూపించలేదు. ఒక రకంగా చెప్పాలంటే అక్కినేని అన్నపూర్ణమ్మ గారు ఇల్లు చూపించడం ఒక అదృష్టంగా భావిస్తున్నాను నేను. ఈ ఇంటికి వంద సంవత్సరాల చరిత్ర ఉందండి. ఇల్లు చూస్తే ఎప్పుడో పురాతనమైన కట్టడాల మాదిరిగా కనిపిస్తూ ఉంటుంది ఇల్లు అయితే. అక్కినేని నాగేశ్వరరావు గారు సకుటుంబ సపరివార సమేతం సినిమా తర్వాత అన్నపూర్ణమ్మ గారిని చూసుకోవడం కోసం Akkineni Nageshwara Rao గారు ఐదేళ్ల పాటు సినిమాలకు దూరంగా ఉండటం జరిగింది. సహధర్మచారిణి తనను విడిచి వెళ్ళిపోయిన తర్వాత అన్నపూర్ణమ్మ గారి గురించి అన్నపూర్ణ స్టూడియోస్లో కాంస విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. అక్కినేని స్టూడియోకి వచ్చిన వాళ్ళందరికీ విగ్రహం రూపంలో అన్నపూర్ణమ్మ గారు పలకరిస్తున్నట్లుగానే ఉంటుందండి. అక్కినేని దంపతులకు ఇద్దరు కుమారులు, ముగ్గురు కుమార్తెలు. వీరిలో ఒక కుమార్తె మరణించడం జరిగింది. కుమారులో మాత్రం నాగార్జున గారు సినిమా హీరో అయ్యారు. అలాగే ఆయన పెద్ద కుమారుడు వెంకట్ గారు మాత్రం సినీ నిర్మాతగా అవడం జరిగింది. అన్నపూర్ణ బ్యానర్ తోటి అక్కినేని వెంకట్ గారు ఎన్నో సినిమాలు నిర్మాతగా వ్యవహరించడం జరిగింది. అక్కినేని నాగార్జున గారు మొన్న మధ్యన ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగిందండి. పశ్చిమ గోదావరి జిల్లా దెందులూరు అనే గ్రామంలో మా అమ్మమ్మ గారి ఇంటి దగ్గర, అంటే ఇప్పుడు మనం చూస్తున్న ఇంటి దగ్గర అన్నదమ్ములు ఇద్దరు కూడా, అంటే నాగార్జున గారు అక్కినేని వెంకట గారు ఇద్దరు కూడా స్కూల్ సెలవులు ఇచ్చినప్పుడల్లా కూడా దెందులూరు అనే గ్రామానికి వచ్చి చిన్న ఏజ్లో ఇక్కడే ఆడుకునేటోళ్ళు, ఇక్కడే చాలా బాగా హ్యాపీగా ఉండేటోళ్ళు అని చెప్పేవారు. ఎందుకంటే అన్నపూర్ణమ్మ గారు వాళ్ళ నాన్నగారు ఒక రైతు కాబట్టి, రైతు ఫ్యామిలీ కాబట్టి ఇక్కడ వీళ్ళకి ఎడ్ల బండ్లు కూడా ఉండేటివి. ఆ ఎడ్ల బండ్ల మీద చక్కగా ఆడుతూ పాడుతూ ఎంతో ఉత్సాహంగా ఉల్లాసంగా ఇక్కడే ఉండి చిన్న వయసులో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళమని నాగార్జున గారు చాలా ఇంటర్వ్యూలో చెప్పడం జరిగిందండి. అలాగే మనం ఇప్పుడు మనం పైకి వెళ్ళి పైన కూడా ఎలా ఉందో కూడా మనం చూద్దామండి.
అన్నపూర్ణమ్మ గారి ఇంటి బయట చాలామంది పెద్దలైతే ఉన్నారండి. వాళ్ళని అడిగి మరికొన్ని విషయాలు అడిగి తెలుసుకోవడానికి అయితే ట్రై చేద్దామండి.
ప్రజెంట్ మనం అక్కినేని అన్నపూర్ణమ్మ గారి ఇంటి దగ్గర అయితే ఉన్నామండి. మన వెనకమాల ఇక్కడ చాలామంది పెద్దలైతే ఉన్నారు. వాళ్ళని అడిగి అక్కినేని అన్నపూర్ణమ్మ గారు ఇక్కడ ఉన్నప్పుడు ఏ రకంగా ఉండేవారు, అక్కినేని నాగేశ్వరరావు గారు ఇక్కడికి వచ్చినప్పుడు వీళ్ళందరూ చూసే ఉంటారండి. వాళ్ళని అడిగి వాళ్ళ గురించి మరికొన్ని విషయాలు అడిగి తెలుసుకోవడానికి అయితే మనం ప్రయత్నం చేద్దామండి. వీడియో చూస్తున్నానండి. సార్, మీ పేరేం పేరండి?
సత్యనారాయణ.
సత్యనారాయణ. మీది ఊరేనండి మీరు?
ఈ ఊరే.
అన్నపూర్ణ గారిని ఎప్పుడైనా చూసారండి ఎక్కడ మీరు?
చూసాం. అప్పుడు నాగేశ్వర గారితో వచ్చేవాడు, నాగార్జున పండ పండ పండక్కి వచ్చేవాడు ఇటు వరకు.
ప్రతి పండగ పండగ వచ్చేవారండి.
ఆయన నాగార్జున వచ్చేవాడు.
చివరిసారిగా నాగార్జున గారు ఎప్పుడు వచ్చారండి?
ఈ చివరిసారి అంటే ఇప్పుడు వీళ్ళు అన్నపూర్ణ గారు వీళ్ళు చనిపోయాక ఇక ఆగిపోయాడు, ఇక తక్కువ. ఎప్పుడు వస్తాడో ఎప్పుడు లేదో కూడా కాపాడతారు. అప్పుడు అలాగే రెండు ఇళ్ళు ఉన్నాయి. అక్కడ ఒక ఇల్లు సత్యం గారిదని, అక్కడ అక్కడికి వచ్చేవాడు, ఇక్కడికి వచ్చేవాడు నాగార్జున. నాగేశ్వర గారు కూడా అక్కడ ఇక్కడ మారేవాడు.
నాగార్జున గారు మొన్న ఇంటర్వ్యూలోనూ ఒక విషయం చెప్పారండి, నేను ఎక్కువగా దెందులూరులో నుండి ఉన్నానని చెప్పారు.
ఆ మాట నిజమే నిజమే.
అది నిజమేనండి? అది చిన్న వయసులో ఇక్కడ ఎక్కువగా ఉండేవారండి ఇక్కడ?
ఆ బండి ఎట్టును కూడా ఇక్కడ బండి ఎట్టు కూడా ఎక్కాడు ఆయన.
బండి కూడా.
వస్తారే ఏదన్నా ఏదైనా ఫంక్షన్ గట్రా అయితే వస్తాడు, కాముగా వస్తాడు, వెళ్ళిపోతాడు. చుట్టం చూపుగానే ఆ ఎకరసంగా ఇదిగా ఇదిగా రాడు.
ఓకే అండి, చాలా thanks అండి, చాలా మంచి విషయాలు చెప్.
విన్నారు కదండి సత్యనారాయణ గారు అక్కినేని అన్నపూర్ణమ్మ గారి గురించి, అక్కినేని నాగేశ్వరరావు గారి గురించి, నాగార్జున గారి గురించి ఎంత గొప్పగా మాట్లాడారో మనందరము విన్నాము, చూడడం కూడా జరిగింది. అయితే దెందులూరు అనే గ్రామంలోనూ అన్నపూర్ణమ్మ గారి ఇల్లు చూసిన తర్వాత మనకి దెందులూరు అనే గ్రామాన్ని కూడా కొంతవరకు నేను చూపించాలనుకున్నాను. మన గ్రామం చూపించే ముందు మనకి దెందులూరు అనే గ్రామంలోనూ బ్రిటిష్ వాళ్ళ కాలం నాటి అప్పటి ఆఫీసులు ఉంటాయి కదండి, గవర్నమెంట్ ఆఫీసులు ఉంటాయి కదా, అలాంటి బంగ్లా ఒకటి మనకి కనపడింది. ఆ బంగ్లాని మీరందరికీ చూపించాలనుకున్నాను. ఎందుకంటే అలాంటి బంగ్లాలో మనకి ముందు ముందు కనుమరుగైపోతాయి కాబట్టి అలాంటి బంగ్లాలు చూపించిన ఉద్దేశంతో ఆ బంగ్లా ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నానండి. వీడియో చూస్తున్నాను, చాలా బాగుంటుంది వీడియో అయితే.
ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ చూస్తూ కూడా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకోకుండా ఎవరైనా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి మూవీ లొకేషన్స్, మంచి మంచి హోమ్ టూర్లు అయితే మనం ఛానల్లో చేస్తూ ఉంటాను. నేను మరో ఇంట్రెస్టింగ్ వీడియోతోటి మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు కూడా మన యూట్యూబ్ ఛానల్ వాచ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అప్పటి వరకు మీరందరికీ కూడా జై హింద్.